రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ వ్యవసాయ ప్రతి ఒక్క ఏసీలకు సంబంధించి మార్కెట్లకు అలాగే పంటల మీద సంబంధించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఏసీలకు సంబంధించి మార్కెట్లు ఏ విధంగా ఉన్నాయి, ధరలు ఏ విధంగా కొనసాగడం జరుగుతున్నాయి, సో రైతు అన్నిటికి కూడా జెన్యూన్ కంటెంట్ అలాగే ప్రతి ఒక్కరు కూడా అందించడం కోసం మన ఛానల్ని తీసుకుని రావడం జరిగింది. సో ఆ విధంగా గత 3 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని రైతులందరూ కూడా చేరవేయడం జరుగుతుంది. సో ఈ యొక్క వీడియోలో ప్రధానంగా మిర్చి ధరలు పెరుగుతాయా లేదా, అలాగే ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ఉన్నాయి, స్టాక్ ఎంత ఉంది, ఆంధ్ర తెలంగాణ కర్ణాటకలో మిర్చి స్టాక్ ఏ విధంగా ఉంది, సో పంట విస్తీర్ణం పెరుగుతుందా తగ్గుతుందా సంబంధించి దాన్ని కూడా, అలాగే సో ఆర్డర్లు ఏ విధంగా ఉన్నాయో ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. సో ప్రధానంగా మార్కెట్ జూన్లో అయితే ఓపెన్ అవ్వడం జరిగింది. దాదాపుగా 2 కోట్ల పై చిలుకు అంటే వర్షాలు పడినప్పుడు రానంత సరుకు వర్షం గత సంవత్సరం లాస్ట్ ఇయర్ వర్షాలు లేకపోవడం, ప్రాజెక్టులో వాటర్ లేకపోయినప్పటికీ అధిక దిగుబడులు సాధించడం, సో ఆహ్లాదకరమైన వాతావరణం కొనసాగడం వల్ల మంచి దిగుబడులు వచ్చాయని చెప్పుకోవచ్చు. సో దీని కారణంగా 2 కోట్ల పై చిలుకు అంటే 2020లో ఏ విధంగా ఏసీలకి సరుకు ఎక్కిందో దాదాపుగా 4 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం ఎక్కడం జరిగింది. సో దాంతో కంపేర్ చేసుకున్నట్టయితే ప్రధానంగా ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ఉన్నాయి, ఆర్డర్ పరిస్థితి చూసుకున్నట్టయితే అప్పుడున్నటువంటి సరుకు ఏ విధంగా ఉంది, అలాగే అప్పుడున్నటువంటి వెసులుబాటు ఏంటిది, అలాగే ట్యాక్సెస్ ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడున్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి చూసుకున్నట్లయితే సో స్టాకులు 2 కోట్ల పైచిలుగా టిక్కీలు అయితే ఉండడం జరిగింది. ప్రధానంగా రైతులందరూ కూడా ఈ యొక్క అవసరాలకి, పెట్టుబడి అవసరాలకి, అలాగే కొన్ని ఆర్థిక ఇబ్బందులు పెట్టినా ఇంకా రేట్ రావట్లేదు, ఈ విధంగా కొనసాగిద్దనే చాలామంది రైతులందరూ కూడా తీసి ఇప్పుడు బాగా ఎక్కువ మీడియం బెస్ట్లు నేను మార్కెట్ మదర్ మార్కెట్ వెళ్ళినా సో చాలా చూపించా లాట్లో ఏ విధంగా సేల్ అవ్వడం జరుగుతుంది. సో మీడియం రకాలు కావచ్చు, ఆర్మూర్ సెగ్మెంట్లు కావచ్చు, సీడ్ నాటు రకాలు కావచ్చు, ఏదైనా బ్యాడిగి రకాలు కావచ్చు. సో మీడియం రకాలు డిలక్స్లు అయితే ఏసీ నుంచి తీయడం లేదు. మీడియం బెస్ట్లు బాగా ఎక్కువగా సేల్స్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడున్న పరిస్థితి అయితే చూసుకున్నట్టయితే లక్షల్లో పెట్టుబడి పెట్టి ఏసీల్లో అలాగే కొంతమంది వ్యాపారస్తులు కొనుక్కొని స్టాకులు పెట్టి చేయి మార్చి చాలామంది అయితే వెయిట్ చేయడం జరిగింది. సో దీనికి అన్నిటికీ కూడా ఒక సిచ్యువేషన్ అనాలిసిస్ చూసుకున్నట్లయితే సో రైతుల్లో కానీ వ్యాపారస్తుల్లో కానీ అందరూ పెట్టిన వాళ్ళు అందరూ సో మార్కెట్ ఇదే కొనసాగిద్దేమో, దాదాపుగా మోస్ట్లీ ఆగస్టు కూడా క్లోజ్ అవ్వడం జరుగుతుంది, సెప్టెంబర్ మళ్ళీ రన్నింగ్, అలాగే మహారాష్ట్ర మధ్యప్రదేశ్ పంట మళ్ళీ దసరాకి అందుకునే అవకాశం ఉంది. మళ్ళీ మనది కూడా నవంబర్ ఎండింగ్ డిసెంబర్ కొత్త పంట కూడా మన ఆంధ్ర తెలంగాణ వచ్చే అవకాశం ఉంది.
సో డిమాండ్ లేదా అన్న అంటే సో డిమాండ్ ఉందండి. సో డిమాండ్కి కన్నా ఎక్కువ సరుకు స్టాక్ ఉంది. సో దానికి ఆధారంగా చూసుకుంటే తేజ అంటే ఈ ఉన్నటువంటి చైనా ఏదైతే ఉందో ఇంకా ఎక్కువ స్టాక్ ఉందిగా, తక్కువ ధరలకు అందుబాటులోకి వస్తాయి. అలాగే ఇంకొక సిచ్యువేషన్ ఏంటంటే మనకి జూన్ జూలై అంటే ఏదైతే జనవరి ఫిబ్రవరిలో పంట అయితే వస్తుందో ఆ టైంలో ఎక్కువగా కావాల్సిన దానికన్నా ఎక్కువగా కొనుక్కొని వాళ్ళు ఎక్స్పోర్ట్ లేపుకోవడం జరిగింది. అంటే దాన్ని కూడా స్టోరేజ్ అంటే ఇప్పుడు తేజ 16,000 17,000 మార్కెట్ నడిచినప్పుడు కానీ లేకపోతే 18,000 నడిచినప్పుడు మార్కెట్ జనవరి ఫిబ్రవరిలో ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్ వాళ్ళు 200 వచ్చినా లేకపోతే 190 వచ్చిన ఎక్స్పోర్ట్ పాయింటింగ్లో వాళ్ళకున్న సరుకు కాబట్టి ఈ విధంగా ముందుకెళ్ళడం జరిగింది. సో ప్రధానంగా చైనా పంట అయితే డ్యామేజ్ అవ్వడం జరిగింది. సో చైనా పంట డ్యామేజ్ అయినా అలాగే మన బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్లు ఎక్కువగా మేజర్గా 34లు తేజ సెగ్మెంటు సీడ్ రకాలు 60 to 70% మన బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ అక్కడ నుంచి ప్రపంచ దేశాలకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే శ్రీలంక చూసుకున్నట్టయితే నాటు రకాలు ఎక్కువగా వెళ్ళడం జరుగుతుంది. సో మనకి యొక్క మయన్మారు ఇటు బర్మా దేశాలకి ఎక్కువ బ్యాడియా రకాలు అంటే ఈ తొడాలు తీసిన కాయలు ఏదైతే ఉన్నాయో 200 2000 మార్జిన్ అయితే రావడం జరుగుతుంది. అంటే కింటాకు 2000 మార్జిన్ అంటే తొడాలు తీసిన కాయలు తొడాలు తేనె కాయలకి డిఫరెన్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో డిమాండు ఆర్డర్లు ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా సరుకు ఉండడం వల్ల సో మార్కెట్ మూమెంట్ అంశాలు సో వ్యాపారస్తులు ఈ విధంగా అయితే ట్రీట్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. సో మార్కెట్ ఇంక్రీజ్ అయితే అన్ని రకాలు దూసుకొని వెళ్ళాయి. ఎందుకంటే చూసుకుంటే ప్రధానంగా అందరు రైతులు అమ్మడం జరుగుతుంది. మేజర్గా మార్కెట్ సేలింగ్ విభాగం ఎక్కువగా జరుగుతున్నప్పుడు మార్కెట్ స్టడీగా నిలబడడం జరుగుతుంది. ఎప్పుడైతే షార్టేజ్ డిమాండ్ ఏదైతే వస్తుందో దానికి ఆధారంగా మార్కెట్ మూవ్మెంట్ అయ్యే అవకాశం. ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రైతులందరూ కూడా పంటల సిచ్యువేషన్ కానీ మళ్ళీ వేయాలనుకున్నా కానీ పెట్టిన 2 రూపాయల వడ్డీకి బయట నుంచి తీసుకొని రావాలన్నా, ఉన్న సరుకు అమ్ముకొని మళ్ళీ కల్టివేషన్ చేసుకోవాలనుకున్నా, లేకపోతే తదితర ఇబ్బందులన్నిటికీ కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి ఇంకా ఇప్పుడు 3 నెలలు చూసాం, 4 నెలలు చూసాం, 5వ నెల కూడా చూస్తున్నాం. సో మార్కెట్ ఇదే విధంగా నిలబడడం, స్టడీ మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. ప్రజెంట్ ఎవ్రీ సంవత్సరం కూడా మార్కెట్ ఓపెన్ చేసినప్పుడు 1000 నుంచి 2000 ఏసీలో ఉన్న రకాలన్నీ కూడా డిమాండ్ వస్తాయి. ఎందుకంటే ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం కొంచెం భిన్నంగా ఉండడం, సరుకు ఎక్కువగా ఉండడం, అలాగే డిమాండ్ పరంగా ఎలక్షన్ మూమెంట్ రావడం, ఇవన్నీ కూడా విషయాలన్నీ కూడా ఉండడం వల్ల సో ఉన్నటువంటి సిచ్యువేషన్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే సో సేల్స్ అయితే బాగా జరుగుతున్నాయి. సో ఆర్డర్లు కూడా మూమెంట్ బాగా ఉంది. లైన్ మీద మన ఇండియా ప్రధానంగా మన ఇండియా ఆధారంగా మన ఇండియా ఎక్స్పోర్ట్ బాగా జరుగుతుందండి. అలాగే బంగ్లాదేశ్లో పరిస్థితి కూడా మంచిగా ఉండడం జరిగింది. చైనా కూడా పరిస్థితి బాగా ఉంది. సో మంచి మార్కెట్ అయితే కదలిక రావడం జరుగుతుంది. దాదాపుగా 1,30,00,000 టిక్కీలు అయితే ఇప్పటి వరకు అయితే ఉండడం జరిగింది. దాదాపుగా ఒక 70 లక్షల వరకు అయితే ఆంధ్ర, తెలంగాణ లేసిపోవడం జరిగింది. అన్నీ కూడా సేల్స్ ఫుల్గా అవడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులందరూ కూడా గుంటూరు ఒక 60, ఖమ్మం, వరంగల్, మధిర ఈ యొక్క ప్రాంతాల నుంచి 30, 35 లక్షల టిక్కీలు. అలాగే నడిపూడి కావచ్చు, నందిగామ, వత్సవాయి, అలాగే ఇటు ఉన్నటువంటి ఏసీల నుంచి ప్రధానంగా చూసుకున్నట్టయితే ఒక 25 ల్యాక్స్ వరకు అయితే స్టాక్ ఉండే అవకాశం ఉంది. గద్వాల, నంద్యాల, అనంతపురం ఈ యొక్క సైడ్ నుంచి ఆత్మకూరు ఒక 10 లక్షల వరకు అయితే స్టాక్ ఉండే అవకాశం ఉంది. సో ఈ విధంగా కొనుగోలు ఏసీలకు సంబంధించి ఈ విధంగా జరగడం జరుగుతుంది. మేజర్గా మీడియం రకాలు అలాగే డిలక్స్ రకాలు ఎక్కువగా సేల్స్ అవ్వడం జరుగుతుంది. సూపీరియర్ క్వాలిటీ ఎవరు కూడా తీయడం లేదు మార్కెట్లోకి అయితే ఆ రకాలే శాంపిల్స్ రావడం లేదు. సో ఈ విధంగా నడవడం జరుగుతుంది. సో ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే మన కాంటాక్ట్ చేసినట్లయితే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఉంటానండి, బాయ్.